ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే గతంలో మీరు తెలుసుకోవాలి, ఎందుకంటే మేము గిరిజన భూములు లాక్కుంటాము, అది చేస్తాం ఇది చేస్తామంటే ఊరుకోనే లేదు. ఎందుకంటే మా తడాకా ఏందో మీరు చూశారు. అసలు ఆసోటి ఉద్యమకారుడు అయినటువంటి కేసీఆర్ని నిలదీసి రిజర్వేషన్ సాధించుకున్నాము, గ్రామ పంచాయతీ సాధించుకున్నాము. కానీ ఇవాళ మాయ మాటలు చెప్పి మీరు గిరిజన ఓట్లు వేయించుకొని అధికారంలో వచ్చిన తర్వాత మా గిరిజన భూములు లాక్కుంటారంటే చూసుకునే ఊరుకుంటామనుకున్నారు, కానీ ఊరుకునేగా ఉద్యమాలు చేశాము. మాతోటనే ఇవాళ మేము ఈ నెల 20వ తారీఖు చలో లగచర్ల కార్యక్రమం ప్రకటించగానే మా మిత్రులైనటువంటి అనేక సంఘాలు, గిరిజన సంఘాలు కానీ పార్టీలు కానీ మా పిలుపును చూసి అన్నీ మాతోటి కలిసి వచ్చి ఇలా ఉద్యమాన్ని తీవ్రతం చేశాము. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి ఎస్ఎస్సి కమిషన్, ఆ కమిషన్ను కలిసి వాళ్ళ ఒత్తిడి వల్ల, అదేవిధంగా మొన్న 2-3 రోజుల క్రితమే మేము చలో గవర్నర్ బంగ్లాను కూడా ముట్టడించడం జరిగింది. ఇవన్నీ తెలుసుకొని ఇవాళ వెనక్కి తగ్గి ఉపసంహరించుకున్నాము. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మీకు ఒకటే చెప్తున్నాము, ఇవాళ నువ్వు గెలిచిన తర్వాత ముఖ్యంగా నీ ముక్తఖండంతో చెప్పడం జరిగింది, నేను అధికారంలోకి రావడానికి, కాంగ్రెస్ పార్టీ ఎదురుగా రావడానికి గిరిజనమే ముఖ్యమని చెప్పి. కానీ వచ్చిన తర్వాత